త్రిచిరాపల్లి అనే ఊరిలో పరమేశ్వరుడే మంత్రసానిగా మారి ఒక ఆమెకు పురుడు పోశాడని మీకు తెలుసా? ఆ ఊరిలో రత్నావళి అనే ఒక స్త్రీ వాళ్ళ అమ్మతో కలిసి ఉంటుంది. రత్నావళి నిండు గర్భిణి. ఒకరోజు ప్రసవ సమయం వచ్చి నొప్పులు ప్రారంభమయ్యాయి. బయట చూస్తే తుఫాను తీవ్రత ఎక్కువగా ఉంది. అందున కటిక చీకటి. దాంతో రత్నావళి తల్లి కావేరీ నదికి అవతలికి వెళ్ళి, మంత్రసానిని తీసుకొస్తానమ్మా, నొప్పులు కొంచెం ఓర్చుకో తల్లి, జాగ్రత్తగా ఉండు, ఇప్పుడే వచ్చేస్తాను కదా అని ఆ తల్లి వెళ్ళింది. వెనక్కి వచ్చే సమయానికి కావేరీ నది పొంగిపోయి ఇక యువతలి ఒడ్డుకి రావడం కుదరలేదు ఆ తల్లికి. కూతురేమో అవతలి పక్క నుండి గట్టి గట్టిగా ప్రసవ వేదనతో అరుస్తుంది. తల్లి ఆ పక్కనే నిలబడి ఏం చెయ్యాలో తెలియక, పరమేశ్వరా, నా కూతుర్ని నువ్వే కాపాడు అని గట్టిగా కేక పెట్టేసరికి అంతటి శివుడు మంత్రసానిగా వచ్చి ఆ అమ్మాయికి తన చేతులతో పురుడు పోశాడు. ఆ తరువాత ఆ తల్లి వెనక్కి తిరిగి వచ్చాక చూస్తే తల్లి బిడ్డ క్షేమంగా ఉన్నారు. ఎలా జరిగిందమ్మా నీకు ప్రసవం అని ఆ తల్లి కంగారుగా అడిగితే, నువ్వే కదమ్మా మంత్రసానిని పంపించావు అని చెప్పింది ఆ కూతురు. తీరా చూస్తే ఆ ఇంట్లో విభూది రుద్రాక్షలు కనిపించాయి. అప్పుడు వాళ్ళకి ఎవరొచ్చారో అర్థమైంది. భక్తి ఉండాలే గాని పరమేశ్వరుడు ఏదో విధంగా ప్రత్యక్షమై మనకు సహాయం చేస్తాడు అనడానికి ఈ సంఘటనే ఒక ఉదాహరణండి. మీరేమంటారు? వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మర్చిపోవద్దు. ఓం నమః శివాయ అని కామెంట్ కూడా చేయండి.